ఫుడ్.
విజయవాడ నోరి హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో పదహారు నెలల చిన్నారి శాన్విత మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యంతో తమ పాప మృతి చెందిందని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. దీని గురించి మరింత సమాచారం ఆ ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, అసలు విజయవాడ నోరి హాస్పిటల్లో ఏం జరిగింది? ఆ పదహారు నెలల పాప ఎందుకు చనిపోయింది? ఏం కారణంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆ పాపని? అసలు ప్రస్తుతం ఆవిడ పరిస్థితి ఎలా ఉంది? తాజా అప్డేట్ ఏంటి?
రహీం, విజయవాడలో ఏదైతే ఈ రోజు తెల్లవారుజామున ఏదైతే కేఎస్ దేవి అనే పదహారు నెలల పాప నోరి హాస్పిటల్లో మృతి చెందింది. అయితే కొద్ది రోజుల క్రితం ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్య ఉందంటూ తల్లిదండ్రులు వన్ టౌన్ లో ఒక హాస్పిటల్కి వెళ్తే అక్కడ నుంచి నోరి హాస్పిటల్కి ఆ పాపను రెఫర్ చేశారు. ఆ పాపను తల్లిదండ్రులు అక్కడ తీసుకువచ్చారు. తీసుకువచ్చి అక్కడ వైద్యం చేయించేటువంటి క్రమంలో పన్నెండు లక్షల రూపాయల దాకా కూడా వైద్యం కోసం తల్లిదండ్రుల నుంచి అటు హాస్పిటల్కి సంబంధించినటువంటి వైద్యులు వసూలు చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి మెరుగైన వైద్యం అందించాలంటూ ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రముఖ డాక్టర్లు కూడా పిలుస్తామంటూ వాళ్ళ దగ్గర నుంచి లక్షల లక్షలు గుంజుకొని చివరికి తమ పాప శవాన్ని అప్పగించారు. ఈ దారుణం ఏంటంటూ కూడా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులంతా హాస్పిటల్ ముందు ఆందోళన దిగారు. తమ పాప అంతా బాగుండి చక్కగా ఉందని, నిన్న రాత్రి కూడా అంతా హెల్దీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, సెట్ అయిపోతుంది, ఇంటికి పంపిస్తామని చెప్పి ఈ రోజు తెల్లవారేసరికి పాప మృతి చెందింది, పూర్తిగా కూడా గుండె ఆగిపోయిందంటూ కూడా చెప్పినటువంటి తీరుని ఆ తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ మీ వల్ల కాకపోతే ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి ప్రముఖ హాస్పిటల్స్ లో కూడా మేము వైద్యం చేయించుకుంటామంటూ తల్లిదండ్రులు చెప్పినప్పటికీ ఇక్కడ అంతా కూడా సెట్ అవుతుందని చెప్పి వాళ్ళని నమ్మించి చివరికి వాళ్ళ పాపని శవంగా మార్చి వాళ్ళకి అప్పగించారంటూ కూడా తల్లిదండ్రులు బయట వాపోతున్నారు. దీనికి సంబంధించి కొంత అటువంటి సమయంలో కూడా వాళ్ళ బయట మనం వినొచ్చు, తల్లిదండ్రులు ఏ విధంగా వాళ్ళు ఆవేశం వ్యక్తం చేస్తున్నారో కూడా మనం చూడొచ్చు. అయితే హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్లు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు కానీ, వైద్యానికి సంబంధించి వాళ్ళు సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టారని, అదేవిధంగా డబ్బుల విషయంలో కూడా ఎంత అంటే అంత కట్టాలంటూ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకువచ్చారంటూ కూడా ఆ పాపకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు చెప్తున్నారు. మొత్తం దీనికి సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులంతా కూడా అక్కడ హాస్పిటల్ వద్దకు చేరుకున్నారు. హాస్పిటల్ దగ్గర వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. న్యాయం చేయాలంటూ ముఖ్యంగా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి హాస్పిటల్ యాజమాన్యం విషయంలో కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంలో పోలీసులు కూడా అక్కడికి చేరుకునే పరిస్థితిని అదుపులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఒకసారి హాస్పిటల్ కూడా కొంత ఇబ్బందికర వాతావరణం, ఆందోళన అయితే కొనసాగింది. ఇప్పుడు హాస్పిటల్ యాజమాన్యంతో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు పాప ఏ విధంగా మృతి చెందింది, అసలు దానికి కారణాలు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా డాక్టర్లు ఇటు కుటుంబ సభ్యులకు వివరించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక కుటుంబ సభ్యులు కూడా దాన్ని కన్విన్స్ అయితే కొంత ఈ సమస్య పరిష్కారం, దీనికి ఆందోళన ఎంతలా కూడా లేకుండా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. లేకుంటే కుటుంబ సభ్యులు మాత్రం దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని అక్కడ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. Rahim.
Narendra, అక్కడ ప్రధానంగా వాళ్ళ కుటుంబ సభ్యులైతే వాళ్ళు జరిగిన బాధను ఎవరు పూడ్చలేదు. వాస్తవంగా అక్కడైతే వాళ్ళని ఓదార్చడం కష్టమే అక్కడున్న పరిస్థితులు. అదే పదహారు నెలల పాప అంటే ఇంకా వాళ్ళ గుండె కోత ఏ విధంగా ఉన్నదో మనకు తెలుసు. అక్కడ ధర్నా చేస్తున్నారు, వాళ్ళకు డిమాండ్ న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు, అంతవరకు ఓకే. అసలు ఇంతవరకు హాస్పిటల్ యాజమాన్యం దీని మీద స్పందించిందా? వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా? వాళ్ళు ఏమన్నా అసలు ఏం జరిగింది అక్కడ? యాజమాన్యం ఏమంటుంది?
ఉదయాన్నే ఏదైతే కుటుంబ సభ్యులతో పాటు బంధువులంతా కూడా హాస్పిటల్కి చేరుకొని అసలు ఏం జరిగింది, నిన్న రాత్రి కూడా అంతా బాగుంది, ఒక పక్క లివర్ గానీ కిడ్నీ గానీ ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి, బాగానే పనిచేస్తున్నాయి, పిల్ల ఏదైతే వైద్యానికి రెస్పాండ్ అవుతుందని చెప్పారు. కానీ తెల్లారేసరికి సడన్ గా పాప చనిపోయిందంటూ కూడా చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగిందనేది ఇటు కుటుంబ సభ్యులు బంధువులు ప్రశ్నించారు. ఆ సమయంలో డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారు. ఇటు వాళ్ళు మాట్లాడుతున్నారని కూడా వాళ్ళు పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారంటూ పాపకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. వాళ్ళు డాక్టర్లు మాట్లాడినటువంటి తీరు కానీ డాక్టర్లు వ్యవహరించినటువంటి తీరు పట్ల పూర్తిగా వీళ్ళు అసంతృప్తితో ఉన్నారు. వీళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు కూడా బాగలేదు ఉన్నారు. మొత్తంగా ఆ యాజమాన్యం నిర్లక్ష్యమే కుటుంబ సభ్యులు బంధువులు ఉన్నటువంటి పెద్ద ఎత్తున.
Right Narendra, right, thank you for update.
అసలు పాప.